Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై కుర్మో నమో నమః. పవిత్రతా స్వరూపిణ్యై తస్యై కుర్మో నమో నమః. ఏ తల్లి జీవిత చరిత్ర పరమ పవిత్రమో, ఏ తల్లి జీవనమంతా పావనమయమో, పవిత్రతయే రూపుదాల్చిన ఆకృతి అయి ఏ తల్లి విరాజిల్లుచున్నదో అటువంటి దివ్యజనని శ్రీ శారదాదేవికి పదే పదే ఇవే నా వందనములు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఈ ఆధునిక యుగంలో ఏ వ్యక్తి జీవితంలో చూసినా ఏదో ఒక అసంతృప్తి, ఏ కుటుంబగాథ విన్నా ఏదో ఒక సమస్య, ఏ సామాజిక వ్యవస్థను చూసినా ఏదో ఒక లోపం, ఏ ఆధ్యాత్మిక సాధకుణ్ణి కదిపినా ఏదో ఒక సందేహం. ఈ వ్యక్తిగత, కుటుంబ, సామాజిక, ఆధ్యాత్మిక సమస్యలన్నింటికీ పరిష్కారం శారదాదేవి జీవిత అధ్యయనం ద్వారా పొందవచ్చు. ఈ నేపథ్యంలో అమ్మ జీవితంలోని కొన్ని అంశాలను తెలుసుకుందాం. ఒక భక్తురాలు వారాంతంలో మఠానికి వస్తుంది. ఆమెతో పాటు ఇంజనీరింగ్ చదువుతున్న కూతుర్ని కూడా తీసుకువస్తుంది. ఇలా కొన్నాళ్లుగా మఠ కార్యక్రమాల్లో పాల్గొనడం తల్లి కూతుళ్లకు నిత్యకృత్యమైంది. అయితే ఒకరోజు రాత్రి మఠం నుండి ఇంటికి వెళ్ళగానే కూతురు తల్లితో, అమ్మా, నేను రేపటి నుండి మఠానికి రాను అని చిరాగ్గా చెప్పింది. ఎందుకని తల్లి అడిగితే, దేవాలయంలోని సెల్ ఫోన్లు మాట్లాడుకునేవారు కొందరు, భజనలు జరుగుతుంటే కబుర్లు చెప్పుకునేవారు మరికొందరు, దిక్కులు చూసేవారు ఇంకొందరు. ఎవరి ధ్యాస దేవుని మీద లేదు. అవన్నీ చూస్తుంటే చిరాకొస్తుంది. ఇంట్లోనే కూర్చుంటే కాస్త మనశ్శాంతైనా మిగులుతుంది అంటూ ఉపన్యాసమిచ్చింది. కూతురు చెప్పిందంతా ఓపిగ్గా విన్న తల్లి, సరే, నీకు నచ్చకపోతే మఠానికి రావడం మానేద్దుగాని రేపు మాత్రం ఒక్కసారి మఠానికి వెళ్ళి భగవన్నామాన్ని జపిస్తూ 108 సార్లు దేవాలయ ప్రదక్షిణ చేసిరా అని కూతురుతో చెప్పింది. తల్లి మాట కాదనలేక ఆ అమ్మాయి మరుసటి రోజు మఠానికి వెళ్ళి నిష్ఠగా భగవన్నామాన్ని జపిస్తూ 108 సార్లు దేవాలయ ప్రదక్షిణ పూర్తి చేసింది.
ఇక ఇంటికి వెళ్ళి, అమ్మా, నీ కోరిక ప్రకారం 108 సార్లు దేవాలయ ప్రదక్షిణ పూర్తి చేశాను. ఇక నుండి నన్ను మఠానికి రమ్మని బలవంత పెట్టకు అని నిష్కర్షగా చెప్పింది. వెంటనే తల్లి, అది సరేగాని నువ్వు దేవాలయ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్లు మాట్లాడేవారు, భజన మధ్యలో కబుర్లు చెప్పేవారు, దిక్కులు చూసేవారు గుర్తొచ్చారా అని ప్రశ్నించింది. అందుకు ఆ అమ్మాయి, నా ధ్యాసంతా ప్రదక్షిణ చేయడంలోనే ఉంది, అలాంటప్పుడు వాళ్ళంతా ఎందుకు గుర్తొస్తారు అని ఎదురు ప్రశ్న వేసింది. అందుకు సమాధానంగా తల్లి, చూశావా, నీ ధ్యాసంతా ప్రదక్షిణ చేయడంపైనే ఉండడం వల్ల నీకెవ్వరూ గుర్తుకు రాలేదు, నీకు ఎలాంటి చికాకు కలగలేదు. మన మనస్సు పూర్తిగా మన లక్ష్యంపై కేంద్రీకృతమై ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న మనుషులు, పరిసరాలు, పరిస్థితులు మనపై ప్రభావం చూపవు అని వివరించింది. తల్లి చెప్పిన సమాధానం విని కూతురు ఆశ్చర్యంతో, అమ్మా, నువ్వు కళాశాల చదువులు చదవకపోయినా నీకు ఇంత వివేకం ఎక్కడి నుండి వచ్చింది అని అడిగింది. ఏ చదువు చదవని శారదామాత జీవిత చరిత్ర చదివితే వచ్చింది అని తల్లి బదులిస్తూ, మన మనస్సు దోషపూరితం అవడం వల్లనే ఇతరుల్లోని దోషాలు చూస్తాం, కాబట్టి ముందు మనలోని దోషాలను తొలగించుకోవాలి అన్న శారదమ్మ సందేశాన్ని గుర్తు చేసింది. తల్లి ఇచ్చిన వివరణ విన్న తర్వాత ఆ అమ్మాయిలో పరివర్తన కలిగింది. శ్రీ శారదాదేవి ఈ ఒక్క సందేశాన్ని ఒక విద్యార్థి ఆచరించగలిగితే అతడి ధ్యాసంతా చదువు మీద, ఒక ఉద్యోగి ఆచరించగలిగితే అతడి ధ్యాసంతా కార్యనిర్వహణ మీద, ఒక భక్తుడు ఆచరించగలిగితే అతడి ధ్యాసంతా భగవంతుడి మీద ఉంటుంది. అప్పుడు అందరిలో దోషాలు, అన్నింటా లోపాలు కనపడవు. ఇంట్లో భర్తతో గొడవపడిన ఓ గృహిణి మనస్తాపానికి గురై ఒకరోజు రాజకోట రామకృష్ణాశ్రమానికి వెళ్ళింది. అక్కడ విషాదవదనంతో ఉన్న ఆమెను ఒక స్వామీజీ కారణం అడిగారు. అప్పుడు ఆమె, స్వామీజీ, మేము 2 పడకల ఇంట్లో ఉంటున్నాం. ఇప్పుడు మా అమ్మాయి మెడిసిన్ చదువుతోంది. మా అమ్మాయి స్నేహితులు వచ్చిపోతూ ఉంటారు. ఇల్లు సరిపోవడం లేదు. ఒక పెద్దిల్లు కొనమని మా ఆయనతో ఎన్నో ఏళ్ల నుండి చెప్తున్నాను. ఆయన అదుగో ఇదుగో అంటూ 5 ఏళ్లు గడిపేశారు గాని పెద్ద ఇల్లు మాత్రం కొనలేదు. నా మాటకు విలువ ఇవ్వని ఇంట్లో ఉండి ఏం ప్రయోజనం? నాకు జీవించాలని లేదు అని తన గోడును వెలిబుచ్చింది. ఆమె ఆవేదనను ఓపిగ్గా విన్న ఆ స్వామీజీ ఆమెతో, జీవితం చాలించాలని మీ ఆలోచనను వదిలి ఈ పుస్తకాన్ని పూర్తిగా చదవమంటూ శ్రీ శారదాదేవి జీవిత చరిత్రను ఆమె చేతికిచ్చారు. ఆమె ఆ పుస్తకాన్ని తీసుకువెళ్ళి మరో 10 రోజుల తరువాత స్వామీజీని కలవటానికి వచ్చింది. స్వామీజీని చూడగానే బోరున విలపిస్తూ, స్వామీజీ, మాకు 2 పడకల ఇల్లు ఉన్నా సరిపోవడం లేదని అసంతృప్తి చెందాను. కాని శారదామాత దక్షిణేశ్వరంలోని నహబత్తులో కేవలం 8 అడుగుల గదిలో సుమారు 13 సంవత్సరాల పాటు నివసించారు. ఆ చిన్న గదే అమ్మకు వంటగది, పూజాగది, సామాన్ల గది, పడక గది. పూర్తిగా కాళ్లు చాపుకోలేనంత చిన్న గదిలో అమ్మ ఆనందంగా జీవించగలిగారు.
ఇన్నాళ్లు నేను ఎన్నో కష్టాలు పడుతున్నానని అనుకున్నాను. శారదామాత జీవితం చదివిన తర్వాత ఆమె పడిన కష్టాలతో పోలిస్తే నా కష్టాలు ఒక ఇసుక రేణువంతు కూడా కాదని అర్థమైంది అని చెప్పుకొచ్చింది. నిజానికి మన కష్టాలకు కారణాలు ఇతరులతో పోల్చుకోవడం, ఉన్నదానితో సంతృప్తిగా జీవించలేకపోవడం, సామాజిక స్థాయి కోసం ఆరాటపడడం. శారదాదేవి కూడా మనలాగే ఇతరులతో పోల్చుకుని ఉంటే ఏళ్ల తరబడి ఆ చిన్న గదిలో ఉండేవారే కాదు. ఎందుకంటే ఆమె దగ్గరకు వచ్చిన భక్తుల్లో చాలామంది ధనవంతులు, పెద్ద పెద్ద భవనాల్లో జీవించేవారు, పరిచారకులు ఉన్నవారే. ఈ మధ్య ఒక భక్తుడు వచ్చి తన కోడలు విడాకులు తీసుకోవాలనుకుంటుందని చెప్పాడు. ఎందుకంటే కొడుకు జీతం అతడి స్నేహితుడి జీతం కన్నా తక్కువ ఉండటమేనట. శ్రీరామకృష్ణులు ఒక ఆలయ పూజారిగా కేవలం నెలకు 7 రూపాయలు మాత్రమే సంపాదించేవారు. కానీ శారదాదేవి ఎప్పుడూ భర్త సంపాదనను ఇతరులతో పోల్చుకోలేదు. నేటి తరం వారు శారదాదేవి జీవిత చరిత్రను చదివితే ఇతరులతో పోల్చుకోవడం, ఆడంబరాల కోసం ఆరాటపడడం, సామాజిక హోదా కోసం తాపత్రయపడడం మాని సంతృప్తిగా జీవించడం ఎలాగో నేర్చుకోవచ్చు. ఇల్లు చూసి ఇల్లాలని చూడు అన్నారు పెద్దలు. చాలా సందర్భాల్లో ఈ మాట ఎంతో నిజమనిపిస్తుంది. కొంతమంది ఇంటికి వెళితే ఆ ఇంటి ముందు చెప్పులు చెల్లాచెదురుగాను, గదిలో బట్టలు చిందరవందరగాను, వస్తువులు అస్తవ్యస్తంగానూ పడి ఉంటాయి. వంటగదిలో బొద్దింకల విహారం, పూజాగదిలో చీమల దండు ప్రయాణం. ఇలా ఇంట్లో అడుగుపెట్టగానే అంతా మాయాబజార్ను తలపించేలా ఉంటుంది. ఒకసారి భక్త సమ్మేళనం నిమిత్తమై ఒక ఊరికి వెళ్ళాము. స్వామీజీలకు భక్తుల ఇళ్లలో వసతి ఏర్పాటు చేశారు. మేము ఒక భక్తుని ఇంట్లో బస చేశాం. ఆ ఇల్లు సాధారణంగా ఉన్నా ఎంతో పరిశుభ్రంగా ఉంది. ఇంటి ముందు చెప్పులు వరుస క్రమంలో పేర్చినట్లున్నాయి. ఇంట్లో వస్తువులన్నీ చాలా పొందికగా అమర్చి ఉన్నాయి. పూజాగది ఎంత పరిశుభ్రంగా ఉందో వంటగది కూడా అంతే పరిశుభ్రంగా ఉంది. ఒక స్వామీజీ నవ్వుతూ ఆ ఇంటి ఇల్లాలితో, ఇల్లు చూసి ఇల్లాలిని చూడాలి అని పెద్దలు ఎందుకు అన్నారో ఇప్పుడు అర్థమైంది. మీ ఇంటిని చూస్తే మీరేమిటో తెలుస్తుంది అని అన్నారు. వెంటనే ఆ భక్తురాలు, ఈ ఇంటి ఇలవేల్పు శారదమ్మే స్వామీజీ. ఇప్పుడు మాకు వంటగది, పూజాగది, పడకగది, సామాన్ల గది ఇలా వేర్వేరు గదులున్నాయి. కానీ శారదమ్మ కేవలం 50 చదరపు అడుగుల చిన్న గదిలో అన్ని వస్తువులు చాలా పొందికగా అమర్చుకునేవారు. అంత ఇరుకు గదిలో ఎలా నివసించారో, అన్ని పనులు ఎలా చేశారో, సామాగ్రినంతా ఎలా సర్దిపెట్టుకున్నారో శారదమ్మ జీవిత చరిత్రను చదివితే ఆశ్చర్యం కలుగుతుంది. శారదమ్మ జీవితం చదివిన తర్వాతే ఈ మాత్రం పొందిక, అమరిక, పరిశుభ్రత అలవడ్డాయి. ఇదంతా అమ్మ జీవితం నుండి నేర్చుకున్నదే అని వివరించింది.
కోట్లాది మంది ఆకలితో అలమటిస్తున్న మన దేశంలో సంవత్సరానికి సుమారు 1,00,000 కోట్ల విలువ చేసే ఆహారం వృధా అవుతున్నట్లు ఓ సర్వేలో తేలింది. మనం వృధా చేస్తున్న ఆహారం బ్రిటన్ దేశ ప్రజలంతా తినే ఆహారంతో సమానమట. దీన్ని బట్టి మనలో సామాజిక స్పృహ ఎంత ఉందో ఊహించవచ్చు. ముఖ్యంగా జన్మదిన, వివాహ, వినోద వేడుకల్లో, రెస్టారెంట్లలో ఆహారం ఎంతో వృధా అవుతుంది. అందుకే మిగిలిపోయిన ఆహార పదార్థాలను సేకరించి పేదలకు పంచేందుకు కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా వెలిశాయి. ఆహారం వృధా చేయవద్దని ప్రజల్లో చైతన్యం కల్పించడానికి ప్రభుత్వం ఎన్నో విధాలా కృషి చేస్తోంది. అయితే ఇలాంటి చైతన్యం ప్రతి ఇంటా రావాలి. అందుకు శారదాదేవి ఆనాడే శ్రీకారం చుట్టారు. ఒక విద్యార్థి వారాంతంలో శారదమ్మ వద్దకు వచ్చేవాడు. అతడికి శారదమ్మ ఎంతో ప్రేమతో దగ్గరుండి భోజనం వడ్డించేది. ఒకరోజు అతడు తినగా మిగిలిన ఆహారాన్ని బయట పారవేయబోయాడు. అప్పుడు అమ్మ అతడితో, నాయనా, ఆహారాన్ని వృధా చేయకూడదు. మనం తినగా మిగిలిపోయిన ఆహారాన్ని పశువులకు, జంతువులకు వేయాలి అని అన్నారు. ఇలా ప్రతి తల్లి తండ్రి తమ పిల్లల్ని చైతన్యవంతం చేయగలిగితే ఆహారం దుర్వినియోగం అవ్వదు. జీవన వనరులను ఆదా చేసిన వారమవుతాం. మనం ఒకవైపు ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక సాధనలు అభ్యసించడం ఎలా సాధ్యమవుతుందనుకుంటాం. ఏ బాధ్యతలు లేనివారు మాత్రమే ఆధ్యాత్మిక సాధనలు చేయగలరనుకుంటాం. ఇలాంటి అపోహలు తొలగాలంటే శారదామాత జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ చదవాల్సిందే. శారదాదేవి రోజంతా ఎన్నో పనులు చేస్తూ కూడా రోజుకి 1,00,000 జపం చేసేవారు. అదే మనమైతే పని చేస్తే జపం చేయం, జపం చేస్తే పని చేయం. ఎందుకంటే మనకు ఈ రెండూ వేరువేరు. కానీ శారదాదేవి దృష్టిలో వ్యావహారిక జీవితానికి పారమార్థిక జీవితానికి వ్యత్యాసం లేదు. శారదాదేవి వంట చేసినా, కాయగూరలు తరిగినా, విస్తరాకులు కడిగినా, చాపలు పరిచినా, ఇల్లు ఊడ్చినా, బట్టలు ఉతికినా, ఇలా ఏ చిన్న పని చేసినా ఎంతో నిబద్ధతతో నేర్పుతో చేసేవారు. శారదాదేవి పూజను ఎంత శ్రద్ధతో చేసేవారో పనిని కూడా అంతే శ్రద్ధతో చేసేవారు. మనం పనిని ఎంత శ్రద్ధతో చేస్తే జపధ్యానాలు కూడా అంతే శ్రద్ధతో చేయగలుగుతాం. అంతేగాని పనిలో అశ్రద్ధ కనపరుస్తూ జపధ్యానాలను మాత్రం శ్రద్ధగా చేయగలమనుకోవడం ఓ భ్రమ. ఎందుకంటే పనినైనా పూజనైనా చేసేందుకు ఉపకరణం మనస్సే కదా. మనం పనిచేసే విధానం బట్టి, మనం ప్రవర్తించే తీరును బట్టి, మన ఆలోచన సరళిని బట్టి మన మానసిక స్థితి ఏమిటో తేటతెల్లమవుతుంది. ఒకరోజు శారదాదేవి భోజనానికి ముందు విస్తర్లను కడగమని ఒక భక్తుడికి చెప్పారు. అతడు విస్తర్లను సరిగ్గా కడగలేదు. శారదమ్మే మళ్లీ వాటిని కడిగారు. అలాగే మరొక రోజు ఓ భక్తుణ్ణి చాపలను పరచమని చెప్పారు. అతడు చాపలను చిందరవందరగా పరిచాడు. అది చూసి అమ్మే వెళ్ళి ఆ చాపలను ఒకే వరుసలో ఉండేటట్లు సరిచేశారు.
పనులను సరిగ్గా చేయడం లేదంటే మన మనస్సు చంచలంగా ఉందని అర్థం. అలాంటి చంచల మనస్సుతో జపం మాత్రం ఎలా చేయగలుగుతామని వారికి వివరించారు. నిజానికి వ్యక్తిగత పవిత్రత పొందటం, కుటుంబ బాధ్యతలను సవ్యంగా నిర్వర్తించడం, సామాజిక స్పృహ కలిగి ఉండటం అలవర్చుకున్నప్పుడే నిజమైన ఆధ్యాత్మిక జీవితం సాధ్యమవుతుంది. కాబట్టి మనం వ్యక్తిగత, కుటుంబ, సామాజిక, ఆధ్యాత్మిక జీవితంలో పురోగతిని సాధించాలంటే శారదాదేవి జీవిత చరిత్రను అధ్యయనం చేసి ఆచరించాలి. అప్పుడే మన జీవితాలు శాంతిమయమవుతాయి, మన జన్మలు తరిస్తాయి.